వంశంలోని వారెవ్వరికీ దక్కని మహద్భాగ్యం ఈ రోజు నీ వల్ల నాకు దక్కిందమ్మా, ధన్యోస్మి ధన్యోస్మి అంటూ మతాచార్యుల వారు చామంతికి రెండు చేతులు జోడించి మరీ దండం పెడుతూ ఉంటే, అయ్యో మీరు చాలా పెద్దవారండి, మీరు అలా నాకు దండం పెట్టడం ఏంటి అని వినయంగా చామంతి అంటుంది. అయ్యప్ప స్వామికి ఎంత వయసుందనమ్మా, అందరము అతనికి చేతులు జోడించి నమస్కరిస్తాం, దేవుడులా పూజిస్తాం అని రాజగురువు అంటారు. ఆ మాటలు వింటున్న రమాదేవి కూడా చామంతిని ఒక గౌరవమైన చూపుతో చూస్తూ ఉంటుంది. బాలగణపతికి ఎంత వయసుందనమ్మా, మనమందరం కూడా ఆయన ముందు గుంజిల్లు తీస్తూ ఉంటాం. వయసు మనల్ని పెద్దవాళ్ళని చేయొచ్చేమో, కానీ మనం చేసే పనులు మనని గొప్పవారిని చేస్తుందమ్మా. నువ్వు చేసిన ఈ గొప్ప పని ముందు మా వయస్సు చాలా చిన్నదమ్మా అని రాజగురువు గారు పొగుడుతూ ఉంటే అక్కడున్న వాళ్ళందరూ కూడా చామంతిని గౌరవపూర్వకంగా చూస్తూ ఉంటారు. ఇక మతాచార్యుల వారు కల్పించుకొని, అమ్మా రమాదేవి, మీకు పెట్టాల్సిన పరీక్షలన్నీ అయిపోయాయమ్మా, ఇక జరగాల్సింది వివాహమే. ఇక రేపే ఆ మణిహారాన్ని ఇంటికి తెప్పించండమ్మా అని చెప్పగానే సంతోషంతో రమాదేవి అలాగే గురువు గారు అని సంబరపడిపోతూ ఉంటుంది. ఆ మాట వినగానే చామంతి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. రోజా మాత్రం తన పెళ్లి జరుగుతుందన్న ఆనందంలో ఉంటుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అందరూ కూడా హాల్లో కూర్చుని ఉంటారు. చామంతి పైనుంచి కిందికి దిగి వాళ్ళందరినీ చూసి అసలు ఎందుకు వీళ్ళందరూ ఇలా కూర్చున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే రోజా బయట నుంచి కారులో వచ్చి దిగుతుంది. అది చూసిన చామంతికి అర్థమవుతుంది. అక్క చేతిలో బ్రీఫ్ కేస్ని చూడగానే అందులో మణిహారం ఉందని గుర్తుపడుతుంది. ఇక రోజా లోపలికి రాగానే రమాదేవి ప్రేమగా రోజాని పక్కన కూర్చోబెట్టుకుంటుంది. రోజా బ్రీఫ్కేస్లో నుంచి మణిహారాన్ని తీసి ఓపెన్ చేసి అందరి ముందు ఉంచగానే అందరూ దాన్ని చూసి చాలా సంతోషపడిపోతారు. రమాదేవి చాలా ఎక్కువగా సంతోషపడిపోయి రాజగురువు వైపుకు చూడగానే రాజగురువు గారు కూడా మణిహారాన్ని చూస్తూ నమస్కారం చేసుకుంటూ ఉంటారు. మతాచార్యులు, రమాదేవి అందరూ కూడా దాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ చేతులు జోడించి ఉంటారు. చామంతి ముందు అక్క దగ్గరికి ఇది ఎలా వచ్చిందా అని మళ్ళీ ఆలోచనలో పడిపోయి తను కూడా తేరుకొని మణిహారానికి తను కూడా దండం పెట్టుకుంటుంది. ఈ మణిహారాన్ని కండ్లారా చూసే అదృష్టం మాకు కలిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకాలంగా ఎంతో మంది ఈ మణిహారాన్ని దక్కించుకోవాలని చూశారు. కనీసం వీలైతే కండ్లారా ఒక్కసారి చూడాలని కూడా ఆశపడ్డారు. కానీ అలా వాళ్ళకి దర్శన భాగ్యం కూడా కలగలేదు. ఎన్నో సంవత్సరాల క్రితం ఒకసారి ఒక వేడుకలో రాజుగారు రాణివారికి ఈ హారాన్ని అలంకరిస్తూ ఉండగా ఆ హారాన్ని చూసే అదృష్టం మొదటిసారి నాకు ఆ రోజు కలిగింది.
మళ్ళీ ఇన్నాళ్లకు నీ వల్ల నాకు ఈ మణిహారాన్ని చూసే అదృష్టం కలిగిందమ్మా అని మతాచార్యుల వారు రోజాని పొగుడుతూ ఉంటే రోజా ఆనందపడిపోతూ ఉంటుంది. ఈ మణిహారాన్ని నీ దగ్గరే భద్రంగా ఉంచుకో అమ్మా, ఎప్పుడు తీసుకురావాలో మేము చెప్తాం అని రాజగురువు చెప్పగానే అలాగే గురువుగారు అని చెప్పేసి ఆ బ్రీఫ్కేస్ని తీసుకుని రోజా చామంతితో కలిసి పైకి వెళ్తుంది. గదిలోకి వచ్చిన తర్వాత రోజా బ్రీఫ్కేస్ని మంచం మీద పెడితే చామంతి మాత్రం ఆ బ్రీఫ్కేస్నే చూస్తూ ఉంటుంది. ఏంటే అలా చూస్తున్నావు అని రోజా అడిగేసరికి ఆ బాక్స్ ఏంటా అని చూస్తున్నానక్కా అని అంటుంది. అదంతా నీకెందుకు అని రోజా అనేసరికి అసలు ఆ మణిహారం నీ దగ్గరికి ఎలా వచ్చిందో నువ్వు చెప్పడం లేదక్కా. అసలు ఆ మణిహారాన్ని అడ్డు పెట్టుకుని నువ్వేదేదో చేయాలని చూస్తున్నావు, అది కూడా నాకు అర్థం కావడం లేదక్కా అని చామంతి బాధపడుతూ అంటూ ఉంటే ఈ మాటలన్నీ నాకు చెప్పొద్దని నీకు ముందే చెప్పాను కదా, ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నీ పని చూసుకో, వెళ్ళు అని గట్టిగా చెప్తుంది. అయినా కూడా చామంతి ఆ బ్రీఫ్కేస్నే చూస్తూ ఉంటుంది. ఈ హారాన్ని ఎలా నా దగ్గర నుంచి నీ సొంతం చేసుకోవాలా అని ఆలోచిస్తున్నావు కదా, అది నీ వల్ల కాదు. అది ఉట్టి బ్రీఫ్కేసే కాదు, అది ఒక లాకర్ లాంటిది. నా చేతి ముద్ద పడితే తప్ప ఆ లాకర్ ఓపెన్ అవ్వదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా ముందిక్కడి నుంచి బయటికి వెళ్ళిపో అని గట్టిగా రోజా కసిరించే వరకు చామంతి బాధపడుతూ బయటికి వెళ్తుంది. ఇక రోజా ఆ మణిహారాన్ని చేతిలోకి తీసుకుని, నువ్వు రాజావారిని రాణివారిని ఎంత ఉద్ధరించావో ఏమో నాకు తెలియదు, కానీ నన్ను మాత్రం రమాదేవి ఇంటి కోడలు అయ్యే స్థాయికి తీసుకుని వచ్చావు అని ఆనందపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ దీక్ష ఏడ్చుకుంటూ గదిలోనికి వచ్చే వరకు తల్లిదండ్రులు కూడా వెనకాలే దీక్ష వెంట వచ్చేస్తారు. ఎందుకమ్మా అంతలా ఏడుస్తున్నావని అడిగితే, అదిగో అది రాజమణిహారం తెచ్చేసింది, రేపు అత్తయ్య చేతిలో దాన్ని పెట్టేస్తుంది, అత్తయ్య బావ చేయిని దాని చేతిలో పెట్టేస్తారు, ఆ తర్వాత వాళ్ళు పెండ్లి చేసుకుంటారు, నా గతి ఏం కావాలి? బావ మీద ఆశను వదిలేసుకుని వాళ్ళిద్దరూ ఇంట్లో హాయిగా అటు ఇటు తిరుగుతుంటే అది చూస్తూ ప్రతిరోజు ఏడుస్తూ ఉండాలి అంతే కదా అని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇంత జరిగితే నువ్వు అంతగా ఊహించుకొని బాధపడకమ్మా, ఇప్పుడు ఏం జరిగిందని ఇంకా జరగాల్సింది చాలా ఉంది కదా అని జగదీష్ ధైర్యం చెప్తాడు. చాలా ఏముంది, ఇక వాళ్ళ పెండ్లొక్కటే కదా మిగిలింది అని భ్రమర అనేసరికి అలా నేను జరగనిస్తానా అని జగదీష్ అంటాడు. జరగనిస్తానా ఏంటి, ఇప్పటికే చాలా విషయాలు జరిగిపోయాయి, వేటిని ఆపలేకపోయారు కదా, ఇక అది కూడా జరిగిపోతుందేమో అని భ్రమర అంటుంది. నువ్వు కూడా అమ్మాయిలాగా అంత చిన్నపిల్లలాగా ఆలోచిస్తావేంటి? నాకు రమాదేవి గురించి అంతా తెలుసు, తన బలహీనత బలం రెండు కూడా తెలుసు అని జగదీష్ గొప్పగా చెప్తూ ఉంటే, అంతా తెలిసి ఏం చేస్తున్నావు?
ఆ రోజాని ఇంట్లోకి రాకుండా చెయ్యొచ్చు కదా అని దీక్ష అడుగుతుంది. మనం ప్రతిదానికి అడ్డుపడ్డాము అంటే రమాదేవికి ఏమీ అనిపించకపోవచ్చు, కానీ అల్లుడికి, ఆయన భర్తకి, రమాదేవి భర్తకి అనిపించొచ్చు. వీళ్ళు మా ఇంట్లో ఉంటూ మా పనులకు ఎందుకు అడ్డుపడుతున్నారు అని వాళ్ళు ఆలోచిస్తే అది మనకి ప్రమాదం కదా, అందుకే తొందరపడడం లేదు అని జగదీష్ అంటూ ఉంటే, ఆ రోజా నట్టింట్లో తిష్టేసుకుని కూర్చున్న తర్వాత కూడా ఇంకా కబుర్లే చెప్తున్నావేంటి నాన్న అని దీక్ష గట్టిగా అడిగేసరికి, నీది ఆవేశపడే వయసమ్మా, నాది ఆలోచించే వయసు. ఇప్పుడు ఆ రమాదేవికి మణిహారం మాత్రమే ముఖ్యం, దాని గురించి మాత్రమే ఆలోచిస్తుంది. అందుకే ఆ రోజాకి అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది. అదే ఆ రోజా వల్ల తనకి ఏ లాభము లేదు అనుకుంటే అసలు తను బతికి అవసరమేముంది అని అనుకునే రకం ఆ రమాదేవి. ముందైతే ఆ మణిహారాన్ని రమాదేవి చేతికి రానివ్వండి, ఆ తర్వాత ఆటను నేను ఎలా ఆడిస్తానో చూడండి అని జగదీష్ అంటాడు. అది ఇంటి కోడలు కావడానికి అడుగు దూరంలో ఉంది. ఒకవేళ కోడలే అయ్యింది అంటే మనం ఈ ఇంట్లో పనివాళ్ళలాగా బతకాల్సిందే అని భ్రమర అంటుంది. నా కూతురి అదృష్టాన్ని ఆ దెవ్వతో తీసుకుంటుంది అంటే నేను ఊరుకుంటానా? ఆ మణిహారం రమాదేవి చేతికి వచ్చే వరకు కాస్త ఓపిక పట్టండి. ఆ తర్వాత ఆ రోజాన్ని భూమి మీద ఉంచాలా లేక పైకి పంపించాలా అన్నది నేను ఆలోచిస్తాను అని జగదీష్ అనగానే భ్రమర, దీక్ష ఇద్దరు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఇక్కడ చామంతి మణిహారం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ మణిహారాన్ని ఎలాగైనా సరే నేను దక్కించుకోవాలి. అది రాజావారి రాణివారి గుర్తుగా నా దగ్గరే ఉండాలి. వాళ్ళు అది నా దగ్గరే భద్రంగా ఉండాలని కోరుకున్నారు. కాబట్టి దాన్ని ఎలాగైనా నా సొంతం చేసుకోవాలి. దాన్ని నేను భద్రపరచాలి. అసలు ఎలా తీసుకొని రాను? అక్క దాన్ని లాకర్లో పెట్టేసింది. ఆ లాకర్ ఎలా ఓపెన్ చేయాలి? కానీ పొరపాటున నేను ఆ లాకర్ తెరిచినా సరే ఆ హారం పోయింది అంటే ఇల్లంతా వెతుకుతారు. అప్పుడు నేను ఖచ్చితంగా రమాదేవి వాళ్ళకి దొరికిపోతాను. ఏం చేయాలి ఇప్పుడు అని టెన్షన్ పడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే చామంతికి ఒకటి గుర్తుకొస్తుంది. రమాదేవి వాళ్ళ పెండ్లి రోజు ఉపేంద్ర మణిహారాన్ని, డూప్లికేట్ మణిహారాన్ని తీసుకుని వచ్చి తనకి ప్రజెంట్ చేస్తాడు. దాన్ని చూసుకుని రమాదేవి మురిసిపోతూ, నకిలీ మణిహారం నా దగ్గరికి వచ్చేసింది, అసలు సిసలైన మణిహారం నా దగ్గరికి ఎప్పుడొస్తుందో ఏమో అని చేతిలో పట్టుకొని తడిమి తడిమి చూసుకుంటూ ఉన్నప్పుడు చామంతి కాఫీ తీసుకుని వచ్చి ఆ దృశ్యాన్ని చూస్తుంది. అది చామంతి ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటుంది. ఇప్పుడు అసలైన మణిహారాన్ని నేను తీసుకొని ఆ నకిలీ మణిహారాన్ని అసలైన మణిహారం దగ్గర పెట్టేస్తాను, అప్పుడు నా మీద ఎవ్వరికీ అనుమానం రాదు అని చామంతి ఐడియా వేస్తుంది. ఇక వెంటనే ఆలస్యం చేయకుండా చామంతి వాళ్ళక్క రూంలోకి వెళితే అక్కడ రోజా పడుకొని ఉంటుంది. అదే సరైన సమయం అనుకొని సెల్ఫ్లో పెట్టిన బ్రీఫ్ కేస్ని మెల్లగా చడి చప్పుడు కాకుండా బయటికి తీసుకుని వస్తుంది. ఆ బ్రీఫ్ కేస్ని ఎలాగైనా ఓపెన్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటే అది ఓపెన్ అవ్వదు. అంతలో రోబో అక్కడికి వస్తుంది. చామంతి, ఏం చేస్తున్నావు? నీకింకా నిద్ర రావడం లేదా? నేను స్లీపింగ్ మూడ్లోకి వెళ్తున్నాను, నువ్వు ఇంకా పడుకోవా అని అడుగుతుంది. చిట్టి చూసేసిందని ముందు చామంతి కంగారు పడినా తర్వాత చిట్టికి అన్ని విషయాలు తెలుస్తాయి కాబట్టి, చిట్టి, ఈ లాకర్ని నేను ఎలాగైనా ఓపెన్ చేయాలి, కానీ ఇది ఓపెన్ అవ్వడం లేదే అని బాధగా అడుగుతుంది. అది అన్బ్రేకబుల్ లాకర్, ఓపెన్ చేయడం అంత ఈజీ కాదు. ఎవరి వేలిముద్రలతో ఆ లాక్ ఏర్పడిందో వాళ్ళ వేలిముద్రలు పడితేనే ఆ లాక్ అనేది ఓపెన్ అవుతుంది అని రోబో చెప్పగానే, మరిప్పుడు ఎలా చిట్టి, దీన్ని ఎలా ఓపెన్ చేయాలి? ఎలాగైనా సరే ఇప్పుడు దీన్ని ఓపెన్ చేయాలి అని చామంతి పైకి లేచి రిక్వెస్ట్ చేసేసరికి చామంతి ఏదడిగినా సరే నేను ఖచ్చితంగా చేస్తాను అని చిట్టి అంటుంది. ఇక చిట్టి వెంటనే సూట్ కేసుని స్కాన్ చేసేసి ఎన్నో పాస్వర్డ్లు టైప్ చేస్తుంది, కానీ ఓపెన్ కాదు. తర్వాత ఆ బ్రీఫ్ కేస్ మీద ఉన్న రోజా ఫింగర్ ప్రింట్స్ ని ఐడెంటిఫై చేసి, దీని మీద రోజా ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి, వాటిని నేను కలెక్ట్ చేసేసాను. ఆ ఫింగర్ ప్రింట్స్ ని కరెక్ట్ గా స్కాన్ దగ్గర పెట్టాము అంటే ఆ బ్రీఫ్ కేస్ ఓపెన్ అవుతుంది అని చిట్టి చెప్పగానే చామంతికి ఏమీ అర్థం కాక ఏ ఫింగర్ ప్రింట్స్ అని అడుగుతుంది. ఫింగర్ ప్రింట్స్, రోజా ఫింగర్ ప్రింట్స్ ని ఆ బ్రీఫ్ కేస్ లో పెడితేనే కదా ఓపెన్ అవుతుంది, లుక్ my display అని చామంతితో చెప్తుంది. అప్పుడు తన కండ్లలో నుంచి ఒక వెలుగు వచ్చేసి ఆ వెలుగులో నుంచి రోజా ఫింగర్ ప్రింట్స్ కరెక్ట్ గా ఎక్కడైతే పెట్టాలో అక్కడ తగులుతాయి. దాంతో ఆ సూట్ కేస్ ఓపెన్ అయిపోతుంది. చామంతి చాలా సంతోషపడిపోయి ఆ లాకర్ని ఓపెన్ చేసేసి అందులో ఉన్న మణిహారాన్ని తీసి సంబరపడిపోతుంది. ఆనందంలో రోబోకి ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. నాకు చాలా పనుంది, ఇప్పుడే వచ్చేస్తా అని మణిహారాన్ని పట్టుకుని చామంతి లోపలికి వెళ్తుంది. ఇక్కడ రోబో చామంతి ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ my heart is beating అనే సాంగ్ ని వేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక మెల్లగా చామంతి మెల్లగా రమాదేవి వాళ్ళ గదిలోకి వెళ్ళి అక్కడ ఉపేంద్ర ఇచ్చిన మణిహారంని అక్కడ అసలైన దాని దగ్గర పెట్టి రోజా గదిలో పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. రమాదేవి నిద్ర పట్టక అటు ఇటు కదులుతూ ఉంటుంది. చామంతి ధైర్యం చేసి పిల్లిలాగా లోపలికి వెళ్ళి ఆ మణిహారాన్ని మార్చాలని ప్రయత్నిస్తుంది. మరి చామంతి ఆ మణిహారాన్ని ఎలా మార్చిందో తెలుసుకోవాలి అనుకుంటే రేపటి వరకు వెయిట్ చేయండి. ఇక మరుసటి రోజు ఉదయం రోజా మణిహారాన్ని తీసుకొని వచ్చి రమాదేవికి ఇస్తుంది. రమాదేవి ఎంతో సంతోషంగా దాన్ని మెడలో వేసుకొని సాధించాను అని సంబరపడిపోతూ ఉంటుంది. ఇక శుభముహూర్తం వచ్చేసింది, ఎంగేజ్మెంట్ చేసేయాలి, దండలు మార్చుకోండమ్మా అని మతాచార్యుల వారు చెప్పగానే రోజా దండను తీసి అరుణ్ మెడలో వేసేస్తుంది. అందరూ సంతోషంగా ఉంటారు. అయ్యో, దండలు కూడా మార్చేసుకుంటున్నారు, సగం పెండ్లు అయిపోయినట్టే అని చామంతి కంగారు పడుతూ ఉంటుంది. అంతలో రాజగురువు గారు ఆ మణిహారాన్ని చూస్తూ, అమ్మా, మణిహారం ఎప్పుడూ కూడా దగదగ అంటూ మెరుస్తూ ఉంటుంది కదా, ఈ రోజు ఎందుకో మెరియడం లేదేంటి అని డౌట్ పెట్టగానే రమాదేవి ముఖం వాడిపోతుంది. తను తదేకంగా మణిహారాన్ని చూస్తూ ఉంటుంది. మతాచార్యుల వారు కూడా నిజమే కదా అని ఆ మణిహారాన్ని ఒకసారి ఇవ్వమ్మా అని తీసుకుని దాన్ని పరీక్షిస్తారు. ఇది నిజమైన మణిహారం కాదమ్మా, డూప్లికేట్ అని చెప్పగానే రమాదేవి షాక్ అయిపోతుంది. మరి రోజా దండ మార్చేసింది, అరుణ్ దండ మార్వలేదు. వీళ్ళ ఎంగేజ్మెంట్ని రమాదేవి యాక్సెప్ట్ చేస్తుందా, లేక నగ మారిపోయినందుకు రోజాను తన్ని తరిమేస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.